నారదుడి నమస్కారం స్వీకరించి బ్రహ్మదేవుడు, నాయన ఎల్లప్పుడూ ఒక చోట కూర్చోకూడదు, తీర్థయాత్రలు చేసేవాడికి చాలా శుభాలు కలుగుతాయి, తరచుగా తీర్థయాత్రలు చెయ్యాలి. అందులో నువ్వు ఉద్యోగం సద్యోగం మిగతా వాళ్ళకి మళ్ళీ భూలోకంలో ఏదో సేవా వృత్తిలో ఉన్నవాడివి కాదు, స్వేచ్ఛాజీవి. మీలాంటి వాళ్ళు ఉన్నారంటే పాపం కొంతమంది తెలుగు మాస్టర్లుగా పనిచేస్తున్నారు, కొందరు ఇంగ్లీష్ టీచర్లుగా చేస్తున్నారు, కొందరు మంచి ఏదో విత్తనాల కంపెనీలో పనిచేస్తారు, మరి కొంతమంది పెత్తనాల కంపెనీలో పనిచేస్తారు, కొందరు బ్యాంకులు, కొందరు ట్యాంకులు, మొత్తం మీద ఏదో ఒక సేవా వృత్తిలో ప్రవేశించి ధన సంపాదనతో జీవించవలసిన అగత్యం సాధారణ మానవులకి తప్పదు. కానీ నీవు కేవలం హరిస్మరణ తప్ప మరేమీ ఎరగని వాడివి. నీకు ఆహారం హరిస్మరణ, నీ జీవనం హరిస్మరణ, నీ నిద్ర హరిస్మరణ. సర్వలోకాలు తిరుగుతూ హాయిగా వేళకి భోజనం అక్కర్లేకుండా, మనమైతే ఎక్కడైనా తిరిగితే ఇంత అన్నం తినాల్సిందేగా, మళ్ళీ నిద్రపోవలసిందేగా, నీకు అన్నీ హరిస్మరణే, త్రిలోక సంచారివి కాబట్టి నిశ్చింతగా తిరగచ్చు. వెళ్ళి కొంతకాలం పాటు తీర్థయాత్రలు చేసి ఎవడైనా అహంకారంతో ఉంటే వాడి అహంకారాన్ని అణిచి, ఎవడైనా భక్తితో కోరితే వాడికి మంత్రోపదేశం చేసి భూమండలాన్ని మంత్రపురిని చెయ్యి అన్నాడు. ఆనాడే చెప్పాడు మంత్రపురిని చేయమని భూలోకాన్ని. మన మంత్రపురి పురాణాల్లో కూడా అంత ప్రసిద్ధి అనమాట, ఏ వంకతో అయినా. వెంటనే నారదుడు బ్రహ్మదేవుడి ఆజ్ఞని శిరోధార్యంగా భావించి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసి చేతిలో ఉన్న మహతి అనే వీణ మీటుకుంటూ భూలోకానికి వచ్చాడు. సమస్త తీర్థయాత్రలు చేస్తూ చేస్తూ ఓంకార క్షేత్రానికి వెళ్ళాడు. ఓంకార క్షేత్రం అంటే వింధ్య పర్వతంలో ఉంది. చుట్టూత నర్మదా నది ప్రవహిస్తూ ఉంటుంది. నర్మదా నది వంటి అత్యద్భుతమైన నది మరెక్కడా లేదు. ఎందుకంటే గంగా నదిలో స్నానం చేస్తే పుణ్యం, కానీ నర్మదా నదిని చూస్తేనే చాలన్నారు. దర్శన మాత్రము చేతనే పవిత్రం చేసే అపూర్వ నది నర్మదా. పైగా నర్మద నది కాదు, నదము. నదికి నదానికి తేడా ఉంది. పడమర వైపు పుట్టి తూర్పుకి ప్రవహించి సముద్రంలో కలిస్తే అటువంటి వాటిని నదులు అంటారు. గోదావరి నది ఎంచేత పుట్టింది పడమర వైపు, ప్రవాహం తూర్పుకేసి వెళ్ళి బంగాళాఖాతంలో కలుస్తుంది. కృష్ణానది అది అంతే, తూర్పు వైపుకి వెళ్ళి బంగాళాఖాతంలో కలుస్తుంది. గంగానది అది కూడా తూర్పుకి ప్రవహించి బంగాళాఖాతంలోనే కలుస్తుంది. ఈ విధంగా తూర్పు వైపుకి ప్రవహించి సముద్రంలో కలిసే వాటన్నిటినీ నదులు అంటాం. అలా కాకుండా తూర్పున పుట్టి పడమరకి ప్రవహించి పశ్చిమ సముద్రంలో కలిస్తే దానిని నదము.